ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశ ప్రధానికి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. విజయవాడ ప్రధాని మోదీ రోడ్ షోలో మరోసారి భద్రతా వైఫల్యం బయటపడింది. మోదీ రోడ్ షోలో ముగియక ముందే ఆ కాన్వాయ్లోకి ఓ బైక్తో పాటు సైకిల్తో పై ఇద్దరు వ్యక్తులు దూసుకొచ్చారు. నగరంలోని ఓ పోలీస్ అధికారి చెందినటువంటి గన్మెన్ ప్రధాని కాన్వాయ్లోకి బైక్ పై వచ్చారు. దీన్ని పోలీసులు ఎవరు అడ్డుకోలేదు. ఆ వెనుక పై ఓ సైకిల్ కూడా వేగంగా యువకుడు దూసుకొచ్చాడు. అయితే భద్రతా సిబ్బంది అతన్ని వారించి వెనుకకు పంపివేశారు. ప్రధాని వీడ్కోలు పలికి చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అక్కడే ఉన్నారు. విఐపీలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో బైక్ పై ఓ గన్మెన్ రావడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమైంది. పోలీసుల అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఎలా వివరించారని అందరూ ఆక్షేపిస్తున్నారు. రోడ్డు షోకు బ్రహ్మరథం. ఇక విజయవాడలోని ప్రధాని భారీ రోడ్ షోకు అనగా నిర్వహించారు. తెలుగుదేశం అధినేత జనసేన పవన్ కళ్యాణ్ కలిసి రోడ్ షో అయితే పాల్గొన్నారు. ఇక మొత్తానికి ఇక్కడ ప్రధానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ కాన్వాయ్ పైకి ఈ రకంగా దూసుకురావడం ఒక్కసారిగా అక్కడ ఉన్న వారు నిలువరించారు కాబట్టి ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు రాష్ట్రంలోను దేశంలోనూ ఉగ్రవాదం ఆ కాంగ్రెస్ పోషిస్తుందని ఈ రకంగా బీజేపీ అంటుంది, బీజేపీ వాళ్ళు ఈ రకంగా అంటున్నారు. మొత్తానికి దీని చుట్టూ అయితే తిరుగుతుంది కాబట్టి ఎప్పుడేం జరుగుతుంది అనేది తెలియదు. ఎందుకంటే రాష్ట్రంలో దేశంలోని ఎన్నికల వేళ అప్రమత్తంగా అయితే ఉండాలి. పెద్ద ప్రమాదం తప్పింది అంటున్నారు ప్రధానికి.